రెంటపాళ్ల పర్యటనలో సింగయ్య చావుకు కారణమైన జగన్ కారును నల్లపాడు పోలీసులు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యాలయ కార్యదర్శి అప్పిరెడ్డికి నోటీసులు ఇచ్చారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు వెంకటేష్. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా ఆయన ప్రయాణిస్తున్నటువంటి వాహనం కింద గుంటూరు జిల్లా వెంగళాయపాలెం చెందినటువంటి వైసీపీ కార్యకర్త చీలి సింగయ్య పడి మరణించారు. దీనికి సంబంధించి కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఆ విచారణను ముందుకు తీసుకెళ్లినటువంటి క్రమంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రయాణించినటువంటి వాహనాన్ని సీజ్ చేశారు. AP 40 DH 2349 number గలటువంటి ఫార్చునర్ వాహనాన్ని నల్లపాడు పోలీసులు కొద్దిసేపటి క్రితం సీజ్ చేసుకుని తమ వెంట తీసుకెళ్లారు. కొద్దిసేపటి క్రితం తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్ళినటువంటి నల్లపాడు సిఐ అలాగే పోలీసులు వీరందరూ కూడా ఒక బృందంగా వెళ్లారు. వాళ్ళు వెళ్ళినటువంటి లోపలికి వెళ్ళినటువంటి పోలీసుల బృందం అక్కడ వైసీపీ కార్యాలయంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అలాగే ఆ పార్టీ కార్యాలయ కార్యదర్శి లేలా అప్పిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి పైన కేసు నమోదనే విషయాన్ని చెప్పి ఆయనకు సంబంధించి విచారణకు రావాల్సి ఉంటుందనే అంశం పైన నోటీసులు అయితే నోటీసు అందజేశారు. జగన్మోహన్ రెడ్డి ఆ సమయంలో ఆయన ఇంటి లోపల ఉన్నారు. వీళ్ళు కార్యాలయం వరకు వెళ్ళి ఆ కార్యాలయంలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయ కార్యదర్శి అప్పిరెడ్డికి అయితే నోటీసులు అందజేశారు. అలాగే ఈ కేసుకు సంబంధించి విచారణకు సహకరించాలని చెప్పేసి పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఆ తర్వాత ఏ ప్రమాదానికి కారణమైనటువంటి వాహనం ఏదైతుందో దాన్ని సీజ్ చేశారు. ఏదైనా రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదానికి కారణమైనటువంటి వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకొని సీజ్ చేయడం తప్పనిసరి. ఎందుకంటే అది తర్వాత కోర్టులో దాన్ని ఆధారంగా కూడా చూపించాల్సి ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా దాన్ని సీజ్ చేయాల్సి ఉంటుంది. ఆ వాహనాన్ని మళ్ళీ వాళ్ళు కోర్టు ద్వారా మాత్రమే వాళ్ళు ఒకవేళ యజమాని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది వైసీపీ పార్టీ పేరు మీద ఆ వాహనం రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు కాబట్టి ఆ వైసీపీ కార్యాలయానికి నల్లపాడు పోలీసులు వెళ్ళి అక్కడే నోటీసులు ఇచ్చి అలాగే వాహనాన్ని కూడా సీజ్ చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ వాహనాన్ని తీసుకొచ్చి సీజ్ చేసిన తర్వాత దాన్ని ఆధారంగా కూడా ఆ పోలీసులు తమ వద్ద ఉంచుకున్నారు. ఇక ఈ కేసు దర్యాప్తును ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి నోటీసులు అందజేశారు. జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఇప్పటికే ఆ కారు వాహనం నడుపుతున్నటువంటి డ్రైవర్ రమణారెడ్డిని కూడా పోలీసులు 2 రోజుల క్రితమే ఆయన అదుపులో తీసుకుని ఆయన కూడా విచారించారు. ఇప్పుడు ఏటుగా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో ఉన్నారు కాబట్టి ఆయన కూడా నోటీసులు జారీ చేశారు. ఆ తర్వాత A3గా జగన్ పిఏ ఉన్నారు. అలాగే వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు విడదల రజని, పేరు నాని కూడా ఈ కేసులో ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేరు కూడా నమోదు చేశారు. వారందరికీ కూడా నోటీసులు జారీ చేసినటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తం ఈ కేసు విచారణకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా చర్చకు జారితీసినటువంటి పరిస్థితి. ఎందుకంటే వాహనం కింద ఒక వ్యక్తి పడి తీవ్ర గాయాల పాలైనప్పుడు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళేటువంటి కనీస ఆలోచన కూడా లేకుండా ఆ వైసీపీ నేతలు వ్యవహరించిన తీరు పట్ల తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఇదంతా కూడా తీవ్రమైనటువంటి నేరంగా కూడా పోలీసులు చెప్తున్నారు. దానికోసమే వారిపైన బిఎన్ఎస్ 105 అలాగే 49 సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేశారు. నేరం ఒకరు చనిపోయేదానికి కారణమయ్యారు తమ నిర్లక్ష్యం కారణంగా. అలాగే చనిపోతారని తెలిసి కూడా దాన్ని ప్రోత్సహించడం, అంటే వాహనాన్ని అలాగే పర్యటన అలాగే కొనసాగించి వాహనంలో తమ పర్యటన కొనసాగిస్తూ ముందుకు వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఈ అంశాల్లో స్పష్టంగా వారి యొక్క నిర్లక్ష్యం కనిపిస్తోంది, ఉదాసీన వైఖరి కనిపిస్తుంది. కాబట్టి ఆ సెక్షన్లన్నీ కూడా బిఎన్ఎస్ సెక్షన్లు జోడించి ఎఫ్ఐఆర్ పోలీసులు నమోదు చేశారు. ఆ ప్రకారం వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నట్లయితే నల్లపాడు పోలీసులు సిద్ధమవుతూ ఉన్నారు. కెమెరామెన్ అలీతో పుణ్యచంద్రశేఖర్, ETV news, Guntur.